సికింద్రాబాద్ కోసం జరుగుతున్న పోరాటానికి భారతీయ జనతా పార్టీ మద్దతునిస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. BJP మున్సిపల్ ఎన్నికల విజయ సంకల్ప సమ్మేళనంలో మాట్లాడిన కేంద్ర మంత్రి మల్కాజిగిరిని మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని ప్రభుత్వం భావిస్తుండడం సరికాదని, సికింద్రాబాద్ కేంద్రంగా మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. లేదంటే బీజేపీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ ప్రజలతో కలిసి పోరాటం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వము ఏకపక్షంగా ఈరోజు కార్పొరేషన్స్ నిర్ణయించడం జరిగింది. ఇది ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులతో కానీ రాజకీయ పార్టీలతో కానీ చర్చించి ఈ యొక్క మున్సిపాలిటీల కానీ కార్పొరేషన్స్ కానీ ఏర్పాటు చేసినట్లయితే బాగుండేది. మరి ఈరోజు ఈ యొక్క సికింద్రాబాద్ సంబంధించి కూడా మరి సికింద్రాబాద్ పేరు మీద కార్పొరేషన్ ఉండాలనేటువంటిది ప్రజల కోరిక. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వము సానుకూలంగా ఆలోచన చేయాలి. దీనిపైన సానుకూలమైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని మీద మొండిగా పోకుండా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అందరితో చర్చించి ఈ యొక్క ప్రజల డిమాండ్కి అనుకూలంగా స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాం.